కోసం వెతుకుతూ ఇల్లు బాడీ కోసమని వెళ్ళడం జరిగింది అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ కూడా కనిపిస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇల్లు కావాలి అని అడిగితే ఆ ఇంటి ఓనరు వచ్చి పైన సెకండ్ ఫ్లోర్లో ఉందమ్మా చూపిస్తారు నేను పైకి పిలుచుకోవడం జరిగింది అయితే అక్కడ పిలుచుకెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారు ఏమైనా అడిగి ఆయన మీకులో మేమే అడిగాడమని మేము ఎస్సీ మాదిగా అని చెప్తే సార్ మేము ఎస్సీ మాదిగలకు మేము వెళ్ళిమ్మో అని అనడం జరిగింది అక్కడి వరకు బాగానే ఉంది ఎవరికైనా ఇచ్చుకోవచ్చు ఆ మహిళ ఏమైనా అడిగిందంటే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడేమో తూతూ మంత్రంగా అతని మీద ఒకటి కేసు కట్టేసి ఆమె తూతుర్ ఎఫ్ఐఆర్ లో మునిర్ అహ్మద్ మీద కేసు కట్టి వీళ్ళ చేతులు నిలిపేసుకున్నారు డిఎస్పీ గారు ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయలేదు మేము ఒకటే అడుగుతా ఉన్న మునీర్ అహ్మద్ ని ఎస్సీ ఎస్టీలు అంటే మీకు ఎందుకు అంత చులకల భావం అని ఓన్లీ వెజిటేరియన్ వాళ్ళకి ఇల్లు ఇస్తామని అట్లనే మీరు కమ్మలకు రెడ్లకు బ్రాహ్మణులకు మాత్రమే ఇస్తామని చెప్పేసి మీరు గోడ పెట్టుకుని నాల్సింది అప్పుడు ఎస్సీ ఎస్టీలు కానీ మాలమాదిగలు కానీ మీ ఇంటి వైపు కూడా దర్దాపులకు కూడా రారు వాళ్ళు ఇతను ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడని తెలిసింది మాకి ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇది తగునాన్ని అడుగుతాం ముస్లిమ్స్ డబ్బులతో మీరు లేరు అక్కడ అట్లాంటిది మీరే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారని మేము ముని అహ్మన్ అడుగుతా ఉన్నాం చేస్తున్నాడు ఎక్కడో వెళ్దూడి మనల్ మీద చెప్పారన్నా ఐడియా లేదు అతనైతే గవర్నమెంట్ టీచర్ అని మాకు తెలిసింది ఇంకో విషయం ఏమంటే సూటికే మేము టౌన్ డిఎస్పీ గారి ఒకటే మాట అడుగుతా ఉన్నాము మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారని అడుగుతా ఉన్నాం గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్ లో కూడా డిఎస్పీ గారి ప్రవర్తన ఇలాగే ఉంది ఒక వారం పది రోజుల అంబాయి మిస్ అయిందని బాధితులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళనే అడుగుతాడు ఎక్కడున్నారో మీకు తెలియదా అని వాళ్ళకు తెలుసు మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్ ఈరోజు చూస్తే రాజేశ్వరిని ఎంక్వైరీ పెడుతూ మీరు పిలుచుకున్నారు ఎంక్వైరీ చేస్తున్నారు పంపిస్తున్నారు మరి ని రాగుమతిని అహ్మద్ కూతురు పోతే ఈ దాన్ని మేము ఇంకా ఉధృతం చేశాము పై అధికారుల వరకు ఈ విషయాన్ని తీసుకెళ్తామని చెప్పేసి భారత మహిళకు న్యాయం జరిగేంత వరకు ఎస్ఎస్టి మైనార్టీ మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం నా పేరు నంది విజయలక్ష్మి మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు